ఒక తల్లి నాతో చెప్పింది, పాస్టర్ గారు మీరు బట్టలు వేసేది కొత్త బట్టలు వేసుకుంటారంట, ఆడపిల్లల కోసమంట. నా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మా ఇంటికి రావద్దు అని చెప్పింది. మీరు బట్టలు వేసేది ఆడపిల్లల కోసమంట, మా ఇంట్లో ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు, మా ఇంటికి రావద్దు అని చెప్పింది. దానిని ఏమంటారు చెప్పండి? దేవుని బిడ్డలారా, నేను ఆలోచిస్తా అలా వాక్యం చదువుకుంటూ అలా ఏడుస్తూ కన్నీళ్ళు పెట్టుకొని, ప్రభువా నాకెందుకు చెప్పావు, దీని పరిస్థితి ఏంటి అని దేవుణ్ణి అడుగుతా ఉన్నాను. అప్పుడు దేవుడు ఒక వాక్యం చూపించాడు. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. న్యాయాధిపతి వాకిట నిలిచి ఉన్నాడు. 6 నెలల తరువాత ఆ ఇంటికి నేను వెళ్ళాను. దేవుని బిడ్డలారా, ఆ ఇంట్లో నాతో చెప్పినటువంటి ఆ తల్లి చనిపోయింది. కుమార్తెలు ఉన్నారు. బైబిల్ తీసుకొచ్చి గడగడా వణుకుతూ నా కాళ్ళ దగ్గర కూర్చున్నారు. నేను అక్కడ ప్రార్థన చేశాను. ఒక పాప బైబిల్లో నుంచి 500 నోటు తీసి నా చేతిలో పెట్టి ప్రార్థన చేయించుకుంది. అప్పుడు అడిగాను, అమ్మేదమ్మా అని. అమ్మ చనిపోయిందన్నా అని చెప్పింది. చాలామందిని దేవుని బిడ్డలారా సమాధి పెట్టెలో పెట్టి పైకెత్తారు. దేవుడు నాతో చెప్పినటువంటి మాట ఇది, పెండ్లి వస్త్రం, పెండ్లి బట్ట అని. అంతవరకే, ఇక వేరే ఏమి మాట్లాడకూడదు. కానీ దీనికి వ్యతిరేకముగా ఎవరైనా నోరు తెరిస్తే ఆ ఇంట్లో చావు బట్ట. నాకేమో పెండ్లి బట్ట అన్నాడు. ఇక నేను వివరాలేం అడగను దేవుణ్ణి, ప్రభువా నీ నోటి మాట. కానీ దీనికి వ్యతిరేకముగా లేచేవారు చిన్నలైనా పెద్దలైనా వృద్ధులైనా యవనులైనా ఆడపిల్లలైనా మగపిల్లలైనా మరొకటి మరొకటి ఎవరైనా కానీ ఆ ఇంట చావు బట్ట పడుతుంది, శ్మశాన వస్త్రం పడుతుంది. దేవుని బిడ్డలారా, పాడి మీద పడుకోబెట్టి పైన ఒక బట్ట కప్పుతారు కదా, మనమైతే సమాధి పెట్టెలో పెట్టి పైన ఒక బట్ట కప్పుతాం. అందుకని దీని విషయంలో నేను ఎప్పుడూ ఈ విషయాలు మీతో చెప్పలేదు. కానీ ప్రజలు నశించిపోతున్నారు, విశ్వాసులు నశించిపోతున్నారు. దీనిని ఆశీర్వదించి వందనాలు పెట్టి చిరునవ్వుతో పాస్టర్ గారు అంటే బాగుంటుంది. కానీ ఇక వేరే వేరే మాటలు మాట్లాడుతూ ఇందులోకి మీరు దిగితే ఆ గుంటలోకి దిగాల్సి వస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాన్ని కట్టువారి ప్రయాస వ్యర్థమే. పట్టణమును కాపాడని ఎడల దానిని కావలి కాయువారు మేలుకొని ఉండుట వ్యర్థమే. ఒకటి, దేవుని చేత కట్టబడేవారు, దేవుని చేత కాపాడబడేవారు, దేవుని చేత పొందుకునేవారు. దేవుని చేత మేము కట్టబడుతూ ఉన్నాం, దేవుని చేత కాపాడబడుతూ ఉన్నాం, దేవుని చేత పొందుకుంటూ ఉన్నాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఈ పరిచర్యలో ఉన్నటువంటి మిమ్ములను దేవుడు కడతాడు, మీ స్వభావాన్ని కడతాడు, దేవుడు మిమ్మలను కాపాడుతాడు, దేవుడు మీ ప్రతి అవసరత తీర్చి మీకు ఇస్తాడు. 25వ కీర్తనలో ఒక మాట చదవండి. 25వ కీర్తన 25 3వ వచనం. నీ కొరకు కనిపెట్టుకుని వారిలో ఎవ్వడను సిగ్గునొందడు, హేతువు లేకుండానే ద్రోహము చేయువారు సిగ్గునొందెదరు. హల్లెలూయా. హేతువు లేకుండా ద్రోహము చేసేవారు, కారణము లేదు, నిష్కారణముగా ద్రోహం ఎందుకు?
అలా ద్రోహం చేస్తే సిగ్గుపడతావు. దేవుని కొరకు కనిపెడితే నీ కొరకు కనిపెట్టుకునే వారు ఎవ్వరు కూడా సిగ్గునొందరు, తలదించుకోరు. దేవుని వాక్యములో సంవత్సరాల తరబడి మన ప్రియులు పితరులు వీరందరూ కూడా దేవుని కొరకు కనిపెట్టుకున్నారు. సంవత్సరాల తరబడి దేవుని బిడ్డలారా, వారు సిగ్గుపడలేదు, తలదించుకోలేదు. దేవుడు వారి జీవితంలో మించిన కార్యాలు చేశాడు. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5వ వచనం చదవండి. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 5-6 వచనాలు మనం చదువుకుంటే, ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గునొందడు. హల్లెలూయా. ఆయన యందు విశ్వాసముంచువాడు ఏమాత్రమును సిగ్గునొందడు. మన విశ్వాసం దేవుని యందు, దేవునిలో విశ్వసించువాడు కలవరపడడు, కలవరపడడు. దేవుని బిడ్డ, దేవుని యందు నీవు విశ్వాసముంచితే కలవరపడవు. కలవరపరిచేవాడు అపవాది. కలవరం నీలోనికి వస్తుంది అంటే అపవాది నీ దగ్గరకు వస్తున్నాడు. కాబట్టి విశ్వాసం కలవరాన్ని జయిస్తుంది. ఆఖరి మాట 22వ కీర్తన 5వ వచనం చదువు. 22:5.
వారు నీకు మొర్రపెట్టి
వారు నీకు మొరపెట్టి విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడక పోయిరి.
విడుదల నొందిరి, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయి.
రెండే రెండు మాటలు. వారు నీ యందు నమ్మిక ఉంచి విడుదల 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 పొందారు. రెండవది నీకు మొరపెట్టి విడుదల పొందారు, నీ యందు నమ్మిక ఉంచి సిగ్గుపడకపోయిరి. రెండే రెండు మాటలు. ఒకటి, మొరపెడితే విడుదల పొందుతావు. దేవుని బిడ్డ, నమ్మిక ఉంచితే సిగ్గుపడక దేవుడు నీకు మేలు చేస్తాడు. ఇది దేవునిలో ఉన్నటువంటి నమ్మకం, విశ్వాసం. మరి మూలవాక్యం ఏంటి? మనం చదువుకున్నాం, అట్టి వారు సిగ్గుపడక గుమ్మములో నిలిచి తమ విరోధులతో వాదిస్తారు. నోరు తెరవరు, మాట్లాడరు. దేవుని బిడ్డలారా, జుట్టు పట్టుకోరు, ఏ పలుకు శబ్దం ఉండదు. కానీ ఎలా వాదిస్తారు? దేవుని క్రియలు, దేవుని కార్యాలు, దేవుని యొక్క నడిపింపు. దేవుని బిడ్డలారా, అది మన వెంట వస్తుంది, సర్వలోకము చూస్తుంది. దేవుని చేత కట్టబడే మనం, దేవుని చేత కాపాడబడే మనం, దేవుని ద్వారా పొందుకునే మనం సిగ్గుపడము, అధైర్యపడము, తలదించుకోము. దేవుడు మనకు తోడై ఉన్నాడు, మనల్ని ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. కొన్ని అవుట్లైన్స్ మాటలు నేను మీతో చెప్పాను. వాటన్నిటినీ మీ హృదయాలలో దాచుకొని మీరు నష్టపోకూడదు అని, మీ కుటుంబాలు కలగా పచ్చగా ఉండాలి, క్షేమముగా ఉండాలని, అపవాది వాని అనుచరుల మాటలు విని మీ కుటుంబాలలోనికి శాపం, మరణదూత, సంహారపు దూత, మీ కష్టార్జితాన్ని పాడు చేసే లజ్జాకరమైన దేవత మీ ఇంటిలోకి రాకూడదని కొన్ని మాటలు నేను మీతో చెప్పాను. వాటిని మర్చిపోకుండా మీ మనస్సుల్లో హృదయాలలో ఉంచుకొని దేవుని వాక్యాన్ని నమ్మి ఆ ప్రకారంగా మీరు జీవించండి.